అర్హులైన వారికి ఆసరా పింఛన్, బీడీ పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు బీజేపీ నాయకులు చిటినేని శ్రీనివాసరావు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని పెన్షన్ దరఖాస్తుదారులతో కలిసి ఆయన ఎంపీడీఓ రాజేందర్కు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోతగల్ గ్రామం నుండి గత కొన్ని సంవత్సరాల నుండి అర్హులైన బీడీ పెన్షన్, ఆసరా పెన్షన్లు మంజూరు చేయటం లేదని, చాలాసార్లు పెన్షన్ కోసం దరఖాస్తులు చేసుకున్నా కానీ మంజూరు కావటం లేదన్నారు. గత ప్రభుత్వంలో చేసిన పెన్షన్ కూడా చాలా మందికి గల్లంతై పెన్షన్ రాలేదని, వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అర్హులైన వారికి పెన్షన్ మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
పోతుగల్ గ్రామంలో అర్హులైన వారికి బీడీ కార్మికులు కావచ్చు, అర్హులైనటువంటి వికలాంగులు కావచ్చు, అలాగే వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, గత రెండు మూడు సంవత్సరాల నుండి వీళ్ళు అనేక రకాలుగా వాళ్ళకు పెన్షన్ రావడం లేదని చెప్పేసి గత పది పదిహేను సార్లు ఎంపీడీఓ ఆఫీస్ గారు కావచ్చు, పంచాయత్ సెక్రటరీ గారు కావచ్చు, వివిధ రకాలుగా వాళ్ళు దరఖాస్తు చేసుకున్నా కానీ ఇంతవరకు వాళ్ళకి పెన్షన్ రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అయినా వచ్చిన తర్వాత అన్నా మాకు ఈ ఆసరా పెన్షన్లు కావచ్చు, కొత్తగా బీడీ పెన్షన్లు కావచ్చు, రాబోయే రోజుల్లో అతి తొందరగా మీరు నిర్ణయాలు తీసుకోకపోతే, ఈ పథకాలు హామీ జరగకపోతే ఈ ఉద్యమాన్ని మన మండల స్థాయి నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి తీసుకెళ్లే విధంగా భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుందని మేము హెచ్చరిస్తూ.